యజ్ఞోపవీతం పరమం పవిత్రం.
జయ శ్రీమన్నారాయణ. యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది స్వామికి.
ముహూర్త సోమోత్తు
బ్రహ్మ చర్యాశ్రమ దీక్ష, గృహస్థాశ్రమ దీక్షా మహోత్సవంతో స్వామికి యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. అందరూ కరతాళ ధ్వనులతో స్వామిని సేవించండి. గోవింద.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతయస్సహజం పురస్తాద్ ఆయుష్యవృద్ధికం ప్రతిముంచతం. యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతయస్సహజం పురస్తాద్ ఆయుష్యవృద్ధికం ప్రతిముంచతం.
స్వామికి సువర్ణ యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది, సేవించండి. గోవింద.
యజ్ఞోపవీతం ముహూర్త సోమోత్తు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతయే సహజం పురస్తాద్ ఆయుష్యవృద్ధికం ప్రతిముంచతం. యజ్ఞోపవీతం బలమస్తు తేజః. సువర్ణ యజ్ఞోపవీతారణం సమర్పయామి. గోవింద గోవింద. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాద్ ఆయుష్య విజయం ప్రతిముంచతం. పరమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాద్ ఆయుష్య విజయం పరిమితం. యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతాయ ముహూర్త.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గోదా రంగనాథ భగవానికి, గోదా రంగనాథ భగవానికి, గోదా రంగనాథ భగవానికి, గోదా రంగనాథ భగవానికి, గోదా రంగనాథ భగవానికి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై విరక్షతు. మనందరికీ రక్షకుడైనటువంటి స్వామి, మనందరినీ రక్షించేటువంటి స్వామి, మనందరినీ రక్షిస్తాను అని ఆయన ఒక కంకణాన్ని ధరించాడు. ఈ శుభముహూర్తంలో మీ అందరూ నా సొత్తు, నా వారని, నా వారుగా మనం ప్రకటించుకోవడానికి ఒక రక్షాబంధన స్వామి ధరించాడు. మనం కూడా ధరించాం. స్వామి నీవే తప్ప మాకు ఎవరూ లేరయ్యా. ఈ భూపవీత ధారణ చేశాం. స్వామికి యజ్ఞోపవీతాన్ని, రెండు యజ్ఞోపవీతాలు ధరింపజేశాం. ఒకటి స్వామి యొక్క యజ్ఞోపవీతం బ్రహ్మచర్యాశ్రమ దీక్షకు ఒక యజ్ఞోపవీతాన్ని, రెండవ యజ్ఞోపవీతాన్ని స్వామి గృహస్థాశ్రమ స్వీకారాన్ని స్వీకరిస్తూ రెండు యజ్ఞోపవీతాన్ని స్వీకరించారు. నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి మనకి: బ్రహ్మచర్యము, గృహస్థము, వానప్రస్థము, సన్యాసాశ్రమము. ఈ నాలుగు ధర్మాల్లో రెండు ధర్మాన్ని ఆచరిస్తూ స్వామి ఇప్పుడు ఆ గృహస్థాశ్రమ స్వీకారోత్సవాన్ని స్వీకరించి స్వామి కళ్యాణ ప్రవరను ఒకసారి, స్వామి అమ్మవారి యొక్క ప్రవరను ఒకసారి మనం అనుసంధానం చేసుకుంటూ మన కార్యక్రమం ప్రవర పూర్తవగానే కళ్యాణ మహోత్సవానికి జీలకర్ర బెల్లాన్ని మహాసంకల్పాన్ని, మహాసంకల్పంతో లగ్నాష్టకాలని కన్యాదాన మహోత్సవంతో స్వామి జీలకర్ర బెల్లాన్ని పెట్టుకోవడానికి సిద్ధమవుతున్నాడు. ఇంకొద్ది నిమిషాల్లో స్వామికి అమ్మకి శుభముహూర్తం ఆరంభమవబోతుంది. బంధువులారా, మనందరి హృదయాల్లో ఆ శ్రీమన్నారాయణ యొక్క దివ్య శ్రీ చరణాలని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా దర్శిద్దాం. జన్మ జన్మల సుకృతం గోదా రంగనాథుల కళ్యాణాన్ని వీక్షించడం.
కని విని ఎరుగని రీతి గోదాదేవి. గోదాదేవిని స్వామి వివాహమాడుతున్నాడంటే మనందరినీ స్వామి వివాహమాడుతున్నాడనేటువంటి సంకల్పమే. మనందరం కూడా ఆ స్వామిలో కలిసి ఉండేటువంటి వారమే, కలుస్తూ ఉండేటువంటి వారమే. ఆ స్వామిని శరణాగతి చేస్తూ శరణాగత వత్సలుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణ్ణి మనస్సులో ధ్యానం చేసుకుంటూ భగవన్నామ స్మరణ చేద్దాం. కాసేపు మనం మన కుటుంబాన్ని, మన బంధువుల్ని, మన స్నేహితుల్ని మరిచి, బంధువైనా, స్నేహితుడైనా, కుటుంబమైనా, బిడ్డైనా, భర్తైనా, భార్య అయినా, తల్లైనా, తండ్రైనా సర్వము ఆ శ్రీమన్నారాయణుడుగా భావించుకుని ఆయన్ని మనస్సులో ధ్యానం చేసుకుంటూ తరిద్దాం. గోవిందా గోవిందా. లగ్నాష్టకాలని స్వామి ప్రవరణ ఒకసారి అనుసంధానం చేస్తారు. ఇప్పుడు విష్ణు భట్ల వారు ఏం చేశారు, లక్ష్మీపతి స్వామి వారు వారు కూడా నిన్నటి రోజున వచ్చి ఈ గోష్ఠికి మంగళాశాసనం చేసి కళ్యాణోత్సవాన్ని చక్కగా జరిపించడానికి ఏం చేశారు స్వామివారు. ఒకసారి మంగళాష్టకాన్ని అనుసంధానం చేద్దాం. గోవిందా. ఓం గోబ్రాహ్మణేభ్యం శుభం భవతు. పరవ్యూహ విభవ అంతర్యామి అచ్చావతార పాంచారిషేయ ప్రవర్ణితాయ పరబ్రహ్మ గోత్రోద్భవాయ ఆదినారాయణ శర్మణానత్తే
ప్రమదే
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యం శుభం భవతు. పరవ్యూహ విభవ అంతర్యామి అచ్చావతార పాంచారిషేయ ప్రవర్ణితాయ పరబ్రహ్మ గోత్రోద్భవాయ శ్రీ వైకుంఠనాథ శర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యం శుభం భవతు.
అంతర్యామి అత్యావతార పచ్చారి ప్రవరాయ భవాయ ప్రద్యుమ్న
పరవ్యూహ విభవంతర్యామి అత్యావతార పాంచారిషేయ ప్రవర్ణితాయ పరబ్రహ్మ గోత్రోద్భవాయ వ్యూహ వాసుదేవ శర్మణి పుత్రాయ పరవ్యూహ విభవంతర్యామి చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యం శుభం భవతు.
అంతర్యామి అత్యావతార ప్రవరాదయ శర్మణ పుత్రాయ అంతర్యామి అత్యావతార
పరవ్యూహ విభవ అంతర్యామి అచ్చావతార పాంచారిషేయ ప్రవర్ణితాయ పరబ్రహ్మ గోత్రోద్భవాయ శ్రీరంగనాథ శర్మణే వరాయ.
పంచ హరి ఓం. స్వామి యొక్కటువంటి గోత్రం పరబ్రహ్మ గోత్రం. పరబ్రహ్మ గోత్రంలో స్వామి ఆదినారాయణ శర్మ యొక్కటువంటి ముని మనవడు, వైకుంఠనాథ శర్మని యొక్కటువంటి మనవడు, స్వామి వ్యూహ వాసుదేవుని యొక్కటువంటి కుమారుడు. ఈ స్వామి యొక్క కళ్యాణ మహోత్సవ ఆరంభంగా నలుగురు మహానుభావుల్ని స్వామి ఇప్పుడు వేంచేప చేసుకుంటున్నారు. నలుగురిని ఇక్కడికి వేంచేయవలసిందిగా ప్రార్థన చేస్తూ కళ్యాణంలో కూర్చున్న వాళ్ళు కాకుండా మిగతా వారిని తీసుకురావలసిందిగా ప్రార్థన చేస్తూ ఒకసారి స్వామి సంకీర్తన చేస్తారు నాథంతో. ఆ మాస్టర్ నలుగురిని, నలుగురు కాదు ఎనిమిది. రామారావు గారు.
భగవంతుడు కూడా అయ్యా నాకు తగినటువంటి కన్యని వెతికి తీసుకురండి అని, అట్లాగే వరుడు తరఫున వాళ్ళు కూడా మంచి అల్లుల్ని తీసుకురండి అని చెప్పేటటువంటి సంప్రదాయ కార్యక్రమం జరుగుతోంది. చాలా వైభవంగా, కోలాహలంగా. మరి ఇంతమంది భక్తజన సందోహంతో చాలా కోలాహలంగా జరుగుతున్నటువంటి ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చూడటమే మనందరం చేసుకున్నటువంటి భాగ్యం. మనకి ఈ కళ్ళు ఉన్నందుకు, చెవులు ఉన్నందుకు ఈ యొక్క దృశ్యాన్ని చూడటమే మన అదృష్టం. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ చక్కగా జరుగుతోంది. ఇప్పుడు వీళ్ళందరూ కూడా కన్యని, అట్లాగే స్వామివారిని, వారికి వీరిని, వీరికి వారిని సమితగం సంకల్పే ధాగుం సంప్రియోరో కృష్ణో సుమనస్య మానవు ఇచమూర్జమభి సంవతానౌ సంవామనాగుంసి సంవ్రత సముచిత్తాన్యాకరం అంటుంది వేదం. ఏమిటి అంటే వీళ్ళు ఏదైతే సంకల్పం చేస్తారో ఆ యొక్క సంకల్పమే ఆ పరమాత్మకి తెలుస్తుంది. వాళ్ళు ఏ రకంగా సంకల్పం చేస్తారో అదే అమ్మవారికి తెలుస్తుంది. అది పెద్దలచే నిశ్చయం అని చెప్పి శుభలేఖలో కూడా మనం రాస్తాం. ఇప్పుడు ఆ యొక్క నిశ్చయాన్ని అందరూ కలిసి ఉభయ వర్గాల వాళ్ళు కూడా అయ్యా ఫలానా వాళ్ళ వంశం, ఫలానా తాతగారు, వాళ్ళ ముత్తాత గారు, వాళ్ళ యొక్క మనవడు, వాళ్ళ యొక్క ముని మనవడు అని ఇందాక ప్రవరణలో చెప్పడం జరిగింది. అలాంటి యొక్క అలాగే మళ్ళీ అమ్మవారి వైపు కూడా అయ్యా వారు చాలా గొప్ప వంశం, వారి తాతగారు, వారి ముత్తాత గారు, వారి తండ్రి గారు అని చెప్పి చెప్పడం. అలాంటి వంశంలో యొక్క పిల్లని మనం గ్రహించినట్టయితే మనకి అన్ని విధాలా కూడా బాగుంటుంది అని చెప్పి వేద శాస్త్రాలు చెప్తున్నాయి. అలాంటి యొక్క ప్రక్రియని ఇక్కడ మన స్వామివారు ఇప్పుడు చక్కగా కళ్ళారా చేశారు. ఇప్పుడు ఆ ప్రవరణి జరుగుతుంది.
ఇప్పుడు అందరికీ కూడా తాంబూలం ఇచ్చారు. వీళ్ళు వెళ్ళి ఏ యొక్క దిక్కులో ఆ అమ్మవారు ఉంటుందో, ఏ యొక్క దిక్కులో ఆ అయ్యవారు ఉంటారో వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ యొక్క పరమాత్మని, ఆ యొక్క జగదంబని కూడా తీసుకుని వచ్చి ఇక్కడ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని మనందరం కలిసి చేసుకుందాం.
జయ శ్రీమన్నారాయణ. ఇప్పుడు స్వామివారు కొంతమంది స్వామి చెప్పారు, ఇక్కడ కళ్యాణ మహోత్సవంలో భాగంగా వధువుని వెతకటం కోసం నలుగురు మహానుభావులు, ఎనిమిది మంది, నలుగురు ఎనిమిది పన్నెండు పదహారు అలా వారు వెళ్ళేటప్పుడు వారి దారి ఖర్చులుగా అమ్మాయిని వెతికి స్వామికి తగినటువంటి వధువుని వెతికి తీసుకురావటం అనేటువంటిది ఒక నియమంగా ఉండేది. అలాంటి వధువుని వెతకటం కోసం నలుగురు మహానుభావులు వెళ్ళి అమ్మని వెతకటానికి వెళ్ళారు. శ్రీరంగం నుండి మధుర మధుర అనేటువంటి ప్రాంతం మీదుగా వెళుతూ వారి మధ్యలో దారి ఖర్చులుగా ఇవ్వటం కోసమని వారికి సంభావన సమర్పించారు. వారు వారి యొక్క స్థానానికి పైన వలసిందిగా ప్రార్థన. జయ శ్రీమన్నారాయణ. గ్రామానికి చేరి ఆ గ్రామంలో ఉన్నటువంటి విష్ణు చిత్తుల వారి దగ్గర స్వామి వైభవాన్ని చెబుతూ, స్వామి ఈ ఉభయ కావేరీ నది మధ్యలో ఉన్నటువంటి స్వామి, ఈ భూమండలాన్నంతటికి పరిపాలన చేసేటువంటి స్వామి, ఈ సమస్త లోకాన్ని కూడా ఉద్ధరించేటువంటి స్వామి భూలోక వైకుంఠం శ్రీరంగమే. భూలోక వైకుంఠం శ్రీరంగమే. శ్రీరంగం శ్రీశ్యవర్ధతాం. శ్రీరంగం అనేటువంటి ఒక పుణ్యక్షేత్రం వర్ధతాంగా ఉంటే ఈ భూమిలో చక్కని పాడి పంటలు పండుతాయి, మంచి ఆహారాలు లభిస్తాయి, మనుషుల మధ్య స్నేహం లభిస్తుంది, శత్రు బాధలుండవు, ఏమి ఉండవు. శ్రీరంగం ఎప్పుడు వర్ధతాం అభివర్ధతాంగా ఉండాలి. అలాంటి శ్రీరంగ దివ్య క్షేత్రానికి ఎందరో రాజులు వస్తూ ఉంటారు, ఎందరో సేవకులు వస్తూ ఉంటారు, ఎందరో భాగవతోత్తములు వస్తూ ఉంటారు, ఎందరో శరణార్థులు వస్తూ ఉంటారు, ఎందరో దేవతలు వస్తూ ఉంటారు, ఎందరో ఎందరైతే వారికి అన్ని లభిస్తాయని తెలిసి ఆ అమ్మవారిని చక్కగా చూసి ఆమెని స్వామికి తగిన వధువుగా భావించి ఇప్పుడు ఆమెని మనందరం కూడా చక్కగా ఆ అమ్మని మనందరం కూడా స్వామికి విష్ణు చిత్తుల వారి దగ్గర స్వామి ప్రవర విన్నపం విన్నపం చేశారు. ఇప్పుడు మరలా స్వామి వారి దగ్గర అమ్మవారి యొక్క ప్రవరను కూడా విన్నపం చేస్తున్నారు. సావధాన చిత్తులై మనందరం కూడా ఒకసారి అందరం కూడా శరణాగతి చేద్దాం. గోవిందా సాలామృత సాపర్ణమృతాహరణత్రయారిషేయ ప్రవర్ణితాయ సాలామృత గోత్రోద్భవ కశ్యప శర్మణో నత్తే సచతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యం శుభం భవతు. సాలామృత సౌపర్ణమృతాహరణత్రయారిషేయ ప్రవర్ణితాయ సాలామృత గోత్రోద్భవ వేదాంత శర్మణ పౌత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యం శుభం భవతు. సాలామృత సౌపర్ణ అమృతాహరణత్రయారిషేయ ప్రవర్ణితాయ సాలామృత గోత్రోద్భవ విష్ణుచిత్త శర్మణ పుత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యం శుభం భవతు. సాలామృత సౌవర్ణమృతాహరణత్రయారిషేయ ప్రవర్ణితాయ సాలామృత గోత్రోద్భవ శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ శ్రీ గోదాదేవి కన్యాం వృణీధం. అందరూ ఒకసారి రుణీమహే రుణీమహే రుణీమహే. అహోధాస్యామః అహోధాస్యామః. మంగళవాద్యం. గోవింద గోవింద గోవింద. స్వామికి కళ్యాణ మహోత్సవం ఆరంభమైంది. ఈ ఆరంభమైనటువంటి శుభ సందర్భంగా మహాలగ్నాన్ని అంటే కన్యాదాన మహోత్సవానికి పూర్వకంగా మహాసంకల్పాన్ని స్వామివారు అనుసంధానం చేస్తారు. కన్యాదాన మహోత్సవంలో మనందరం కూడా సిద్ధమై ఉంటాం. ఆ కన్యాదానాన్ని మనందరం కూడా దర్శించుకుంటూ ఉంటాం. గోవింద.
ఓం నమో సనంతాయ సహస్రమూర్తే సహస్రపాదాది శిరోరుభాగ సహస్రనామ్నే పురుషాయ సహస్రే సహస్రకోటి యుగధారి శరణం పవిత్రం విమలం పురాణం ఏన భూతస్థలే విష్ణు తేన పవిత్రేణ శుద్ధేన పూజాది పాపాత్మానమరాజంతరేమ. నమో బ్రహ్మణ్య వేదాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. నమో బ్రహ్మణ్య వేదాయ గోబ్రాహ్మణ హితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
ఓం ఇమం మే గంగే యమునే సరస్వతి సతిర్జస్తానమో సజతా పరశ్రయా అభిజ్ఞయా మరుద్రుధే విదస్తయా గీయేద నష్టాధు సోమయా అతంత్య సత్యం జాభే తపసాధ్య జాయత తతో రాత్రిరజాయత తతః సముద్రో అన్నవః సముద్రాదర్ణవాదధి సంవత్సరో అజాయత ఆధాత్రాణి విదధత్తి ప్రత్యవిశదాభయే సూర్యా చంద్రమదో దాత.
తది దీర్ఘావో భవంతు నః తదిగ్రావరుణో అకార్షం జిష్ణోరస్య వాజన సురభినో ముఖాకరతు ప్రణాయో గుంఠితారిషతు యన్మధునో మదవ్యం పరమమన్నాద్యం వీర్యం ఆపదయ వీర్యేణ పరమోన్నాదో మదవ్యోస యన్మధునో మదవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మదవ్యేన పరమేన్నాద్యేన వీర్యేణ పరమోన్ దో మదవ్యోసాని సముద్మంజు తిష్టోష్ని అమృతాపితానమసి త్వా. ఓం వస్త్రాలు యోం వస్త్రాణి పీవసావసావే యువో రక్షిద్రామంతవో వసర్జా అవాద్రతమనుతాని విశ్వా రుదేణ మిత్రావరుణా సదేవే. యోం వస్త్రాణి పీవసావసావే యువో రక్షిద్రామంతవో సర్జా అవాద్రతమనుతాని విశ్వారుదేన మిత్ర వరుణా సదేవే. చరణం పవిత్రం పురాణం తేన పవిత్రస్థలే దుర్గుదారి తేన పవిత్రేణ శుద్ధేన పోతాతను ఆత్మానమరాజంతరేవ మాతా రుద్రాన్ వృద్ధాన్ విసర్జయేతు మాతా రుద్రాణా దురితా వసూన స్వధా విచార అమృతస్య కాస మాతా రుద్రాణా దురితా వసూనాన్యతో. ఓం మహాసంకల్పం అదాద వీరస్య శ్రీమన్నార అమి శ్రీమన్నారాయణస్య అచింత్య పరిమిత శక్త్యాభిమానస్య మహాజలోక మధ్యే పరిభిమానస్య అనేకోటి బ్రహ్మాండ వేగతే అవ్య ప్రకృతి మహంకార వాయు పృథివీ అస్మిన్ మహతి బ్రహ్మాండ కరమండలే ఆధార శక్తి శ్రీ వరా కూర్మ ఐరావత అతరికోరి అతల వితల సుతల రసాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానాం పృథులోకే భూలోక భువల్లోక సువర్లోక మహల్లోక జనల్లోక తపోలోక సత్యలోక సత్యలోకాన సప్తలాభగే మహాలయమాన పడిరాజశేషస్య సహస్రపడి మండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రతీకాశ అష్టదిగ్ధోరి చండయుతే లోకాలోక మహాజలయుతే లవణ క్షోర సర్పిదలి క్షీర చుద్దోరి పరివుతే జంబూ పక్ష కుసుక ఉంజ శాఖ పదాన్విత సత్వదీపావతే అమరావతి యశోవతి అంబోవతి రేవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వతి కళావతి పరిభాగస్తే ఇంద్రాగ్నియమై కుబేర ఈశానాథ పాలకై పాలితే లోకాలోక పాలితే మహేంద్ర మలయ సాక్షియతే హిమవత్ వృక్ష వింజ పార్వతి సత్వగురై మాతంగ నేపల కేరళ సోదర పాంచాల మలయాచల ద్రవిడ కర్ణాటక నాట కర్ణాటక పులేంద్ర ఆంధ్ర భోజ దశాబ్ద భోజ పరిమితే.
కానీ ఒక మహాసంకల్పాన్ని
అందరూ దండం పెట్టుకో.
మమ అనాది అవిద్యా వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసార చక్రే మహతి నానాయోనిషు జనిత్వా
వాసనయ మా కేరాపి భాగ్య
భాగ్య విశేషేణ
మమ
ఇదానీ మమ జన్మభృత్
జన్మ ప్రకృతి
జన్మ జన్మభృత్ మనుష్య జనిత్వా జన్మభృత్ ఏతత్ క్షణపర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక కాధీనాం సద్యః అపనోద్వార శ్రీమన్నారాయణ కైంకర్య రూపం కన్యాదానమహం కరిష్యే.
ఏ
ఇంతకుముందు మీ దగ్గరకు వచ్చి పాలల్లో, ఆవు పాలలో చక్కగా ధన ఆ ధాన్యాన్ని వదిలాం కన్యాదానంగా. ఆ కన్యాదానాన్ని వదిలితే మేము మీకు కన్యాదానం చేస్తున్నామని స్వామి దగ్గర సంకల్పం చేసుకున్నాం. ఇప్పుడు ఆ సంకల్పానికి అనుగుణంగా స్వామికి కన్యాదాన మహోత్సవాన్ని నిర్వహిస్తూ ఒకసారి చెప్పండి. ఓం నమః పుండరీకాక్ష నారాయణ జగన్మయ అభిరామ శరీరేశ పీతాంబర సముజ్వల క్షీరసాగర సముద్భూత పారిజాతాది సోదరీ సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషణాత్ మహాలక్ష్మీ మమాం కన్యా తుభ్యాం దాస్యామి విష్ణవే గృహాణ జగదాం యోగక్షేమాయ పురుషోత్తమ మహాలక్ష్మీ మమాం కన్యాం తుభ్యాం దాస్యామి విష్ణవే గృహాణ జగదాం యోగక్షేమాయ పురుషోత్తమ.
కన్యా పురుషోత్తమ.
పురుషోత్తమ. ఆ స్వామికి మామూలుగా మనం ప్రతిసారి కన్యాదానం జరిగేటప్పుడు కూడా వధువుని వధువుకి వివాహం చేసేటప్పుడు ప్రతి మామగారు కూడా అల్లుడు గారు కాళ్ళు కడిగేటువంటి సమయంలో ఈ మంత్రాన్ని చెబుతారు. మా అమ్మాయి మహాలక్ష్మి స్వరూపమయ్యా, నువ్వు సాక్షాత్తు విష్ణు స్వరూపం, విష్ణు స్వరూపం కనుక నీ కాళ్ళు కడుగుతున్నాను, నువ్వేమిటో కాదు, మా అమ్మాయి మహాలక్ష్మిగా భావిస్తున్నా. మహాలక్ష్మిగా భావించి నీకు నిన్ను విష్ణువుగా భావించి ఈ కన్యాదానాన్ని నిర్వహిస్తున్నా. అందుకని పెద్దవాళ్ళైనప్పటికీ చిన్నవాళ్ళకి కాళ్ళు కడిగి ఆ నీటిని శిరస్సును చల్లుకునేది అందుకే మహాలక్ష్మి స్వరూపంగా భావించి అమ్మాయిని, వరుణ్ణి విష్ణువుగా భావించి. ఇప్పుడు మన మంత్రాన్ని మనందరం చెప్పాం. ఆ స్వామి ముఖ్యంగా ఉండేదండి గోదానం అనేటువంటిది ప్రధానమైన దానం. గోదానం తర్వాత భూదానం. గోవు ఎందుకు పంపిస్తారు? గోవుని ఆరాధన చేస్తే మన ఇంట్లో ఉండేటువంటి మనకి వ్యతిరేకంగా ఉండేటువంటి ఏ కార్యకలాపములైనా సరే, మానసికమైనది కావచ్చు, ఆర్థికమైనది కావచ్చు, ఆరోగ్యమైనది కావచ్చు, ఏదైనా సరే గోవు ఉంటే ఆ ఇల్లు లక్ష్మీ కళయే. గోవు లేకపోతే ఇన్ని రోగాలు వస్తుంటాయి, షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, రకరకాల ఉంటాయి. గోవుని గోవు నుండి వచ్చేటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసములన్నీ కూడా మంచివే. అలాంటిది గోదానము. ఆ గోవుని పోషించడం కోసం కట్నాన్ని తీసుకుంటున్నా అంటున్నారు. ఇప్పుడు కట్న కానుక అంటున్నా, కట్నం ఎందుకు ఇస్తున్నారు? గోవుని మేపడం కోసం. గోవుని పోషించాలంటే భూమి కావాలి కాబట్టి భూదానం చేస్తారు.
అల్లు మామగారు అల్లుడు నాయన నీకు పై పంట నువ్వు పండించుకో, నీ పనికొచ్చే నీ పనికిరాని ఉంటుంది సార్, గడ్డి ఉంటుంది, దాంట్లో తవుడు ఉంటుంది, దాన్ని నా గోవుకు పెట్టు, నీకు క్షీరాన్ని ఇస్తుంది. క్షీరం అంటే అమృతం అని అర్థం అండి. కామధేను అంటారు గోవుని. గోవు నుండి వచ్చేటువంటి క్షీరం ఏమిటండి? అమృతం. అమృతం పుట్టిందనమాట గోవు నుండి. ఆ అమృతమే అందులో ఉండేటువంటి పాలు, ఆ పాల నుండి వచ్చేటువంటి పెరుగు, పెరుగు నుండి.